హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. నీ చూపులే నా ఊపిరి సీరియల్ ఎలా ఉందో మర్చిపోకుండా కమెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఒక చిన్న లైక్తో ఎంకరేజ్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ 10. హమ్మయ్య, నవ్వారు కదా, ఇప్పుడు నాకు ధైర్యం వచ్చేసింది అని కళ్ళు మూసుకుని దీర్ఘంగా శ్వాస తీసుకుంటూ, అమ్మ మనిద్దరిని బైక్పై బయటకు వెళ్ళి షాపింగ్ చేసుకుని అటునుండి అటే రెస్టారెంట్లో ఏమైనా తినేసి రమ్మంది అని చిన్నపిల్లలు పద్యం అప్పచెప్పినట్టుగా చెప్పిన అతని తీరుకి పగలబడి నవ్వింది వర్షిణి. అసలు వర్షిణి ఎందుకు నవ్వుతోందో అర్థం కాక కళ్ళు తెరిచి అయోమయంగా చూస్తున్న అతనితో, మీరు మరీ ఇంత అమాయకులైతే ఎలా అండి? మీరు మంచివారు అనుకున్నాను కానీ మరీ ఇంత మంచివారని ఇప్పుడే తెలుస్తోంది అంటూ చెప్పింది వర్షిణి. Thanks అండి, కాంప్లిమెంట్స్ అయితే ఇచ్చారు కానీ మీరు నాతో వస్తున్నారో లేదో చెప్పనే లేదు. మీరు వస్తే పర్వాలేదు కానీ రాకపోతే మాత్రం మా చెల్లి దయ్యం ఉంది కదా, అదే ఆ స్వప్న, ఎందుకు రాలేదు అన్న ప్రశ్నపై ఆరా తీసి లేనిపోనివన్నీ కనిపెట్టి నన్ను ఏడిపించడానికి ప్రయత్నిస్తుంది. ప్లీజ్ అండి, ఈ ఒక్కసారి కాదనకుండా నాతో రండి అని గోముగా అమాయకంగా బ్రతిమలాడుతున్న అతన్ని చూస్తే చాలా ముచ్చటేసింది వర్షిణికి. మొదటిసారి ఒక అబ్బాయి తనను అంత లాలనగా అడగటం గుర్తు చేసుకుని ఇంకాస్త మురిసిపోయింది వర్షిణి. మరీ నేను మనసులేని రాయిలాగా కనిపిస్తున్నానా ఏంటండి? అంతలా బ్రతిమలాడొద్దు, నేను కూడా మీతో వస్తాను అంది వర్షిణి నవ్వుతూ. హమ్మయ్య, thank you so much అండి, త్వరగా ఫ్రెష్ అయ్యి రండే, హాల్లో మీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను అన్న అతనితో అలానే అని నవ్వి లోపలికి వెళ్ళింది వర్షిణి. హమ్మయ్య, ఈ రోజుకి గండం గట్టెక్కినట్టే అనుకుని ఊపిరి పీల్చుకుని హాల్లో ప్రశాంతంగా కూర్చుని వర్షిణి రాక కోసం ఎదురు చూస్తున్నాడు అతను. ఇంతలో అక్కడకు వచ్చిన స్వప్న, ఏంటన్నయ్య వదిన కోసం పడికాపులా? అయినా ఇలాంటివేం కొత్త కాదు కదా, ఆమె కోసం ఇలా ఎంత వెతికావు, ఎన్ని రోజులు ఎదురు చూసావు, మొత్తానికి నువ్వు లక్కీ అన్నయ్య, అనుకున్నది సాధించావు అంటూ ఆనందంగా చెప్పింది స్వప్న. అవును, నేను చాలా లక్కీనే స్వప్న అని బయటకు చెప్పినా మనసులో మాత్రం పిచ్చి మొహందానా, వర్షిణి గారు ప్రేమించింది, పెళ్లి చేసుకోవాలి అనుకున్నది ఆ స్వరూప్ని, కానీ అయిష్టంగా నన్ను పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది ఆమె. ఈ విషయం మీ ఎవ్వరికీ తెలియదు, చెప్పడానికి నాకు సందర్భం కూడా రావటం లేదు. తను ప్రస్తుతం ప్రెగ్నెంట్ అన్న విషయం మీ అందరికీ తెలిస్తే మీరంతా తనని ఏమంటారు అన్న భయం నన్ను నిజం చెప్పకుండా ఆపుతోంది అని మనసులోనే అనుకున్నాడు అతను.
ఎటో చూస్తూ ఏదో ఆలోచిస్తున్న అతనిని చూసి, ఏంటి వీడు చాలా తేడాగా ప్రవర్తిస్తున్నాడు అని మనసులో అనుకున్న స్వప్న, ఏదైనా నీలో ఈ మధ్య చాలా మార్పు వచ్చిందన్నయ్య, మునుపటిలా వసపెట్టలా వాగడం మానేశావు, ఏదో అద్భుతాన్ని సృష్టించే సైంటిస్ట్లా ఆలోచిస్తూ అరగంటకి ఒక్క మాట మాట్లాడతావు. పెళ్ళైతే మనుషులు మారిపోతారు అని విన్నాను, కానీ ఇంతలా మారిపోతారని నేను అస్సలు అనుకోలేదురా బాబు అంటూ అడిగింది స్వప్న ఆశ్చర్యంగా. నోరు ముయ్యవే, ఏడ్సావ్, నువ్వే వసపిట్టకి అక్కలా మాట్లాడి చంపుతూ ఉంటే యువతల మనుషులు మాట్లాడడానికి టైం ఎలా కుదురుతుంది, అవకాశం ఎక్కడ దొరుకుతుంది అన్నాడు తలపై ఒకటి చేతులతో మొట్టుతూ. పోరా అని తలపై పాముకుంటూ మెట్లు వైపు చూసింది. అరే అన్నయ్య, వదిన చూడు ఆ చీరలో ఎంత అందంగా ఉందో. నిజం చెప్పాలంటే నీకన్నా వదినే అందగత్తె, ఏ మాట కామాటే చెప్పుకోవాలి కదా అన్న స్వప్న మాటలకు ఒక్కసారిగా తన చూపు మెట్లు వైపుకు వెళ్ళింది. నిజంగానే డార్క్ బ్లూ కలర్ చీర, ప్రింటెడ్ బ్లౌజ్తో, చేతి నిండా గాజులు, మెడలో పచ్చగా మెరిసిపోతున్న పసుపు తాడుతో ఎప్పటికన్నా ఇంకా మెరిసిపోతోంది వర్షిణి. ఆమెను చూస్తూ కన్నార్పడం కూడా మర్చిపోయిన తన అన్నయ్యని చూసి, ఇది ఇల్లు అనుకున్నారా, మీ పర్సనల్ ఏరియా అనుకున్నారా? ఇంట్లో వయసుకు వచ్చిన ఆడపిల్ల ఉందని మర్చిపోయి ప్రవర్తిస్తే మర్యాదగా ఉండదు అని సంపత్లా మాట్లాడేసరికి ఒక్కసారిగా టెన్షన్ పడి చుట్టూ చూశాడు అతను. అబ్బో, నాన్నంటే చాలా భయమే ఉంది నీకు, సరదాగా నిన్నేడిపిద్దామని అలా అన్నా అంటూ పకపక నవ్వింది స్వప్న. ఇంతలో కిందకు వచ్చిన వర్షిని స్వప్న తనని చూసి నవ్వటం చూసి ఏమైంది అన్నట్లు మొహం పెట్టింది. నేను చెప్తా వదినా ఏం జరిగిందో. అసలు ఏం జరిగిందంటే, నువ్వు మెట్ల మీద నుండి అలా దిగుతూ ఉంటే అన్నయ్య అని జరిగిన విషయం చెప్పబోతున్న స్వప్నను మధ్యలోనే ఆపి, ఏ స్వప్న, చిన్నంతరం పెద్దంతరం లేదా, ఎప్పుడు ఎవరితో ఎలా మాట్లాడాలో కూడా తెలియదు, నువ్వు వెళ్ళవే లోపలికి అంటూ గట్టిగా మందలించాడు అతను. వెవ్వె వెవ్వె అని వెక్కిరిస్తూ మూతి తిప్పుతున్న స్వప్నతో, వర్షిని ఉంది కదా, నేనేమనను అని తెగ రెచ్చిపోతున్నా, బయటికి వెళ్ళి వచ్చాక నీ పని చెప్తా అన్నాడు సైగలతో. నువ్వు చెప్పేదేంటి తొక్క, ఎన్ని రోజులు నువ్వు నాతో ఆడుకున్నావు, ఇకపై నిన్ను ఏడిపించాలన్నప్పుడు వదినని అడ్డం పెట్టుకుంటే నువ్వు ఏమీ మాట్లాడలేవని అర్థమైంది అంది స్వప్న కూడా సైగలతో. పోవే అని స్వప్న వైపు చూసి కాస్త పొగరుగా మొహం తిప్పుకొని పదండి వర్షిణి గారు అని ఇద్దరు బయలుదేరారు. చాలా పెద్ద షాపింగ్ మాల్కి తీసుకుని వెళ్ళాడు వర్షిణిని. ఆ షాపింగ్ మాల్ని చూస్తూనే చాలా ఆనందపడింది వర్షిణి. నిజానికి వర్షిణి అంత పెద్ద షాపింగ్ మాల్కి రావటం అదే మొదటిసారి. సవతి కూతురు కావటం వల్ల పూర్ణగారు ఎప్పుడూ తనను బయటకు వెళ్ళనిచ్చేది కాదు. తన కూతురికి మంచి బట్టలు కొనేది. ఆ కూతురు వాడగా మిగిలినవి లేదా తక్కువ ధరకే రోడ్డు మీద బట్టలు మాత్రమే వర్షిణికి తీసుకునేది. సహజ సిద్ధంగా అందం తన సొంతమైన వర్షిణి ఏ బట్టల్లోనైనా యువరాణిలానే ఉండేదిలేండి.
వర్షిణితో, చూడండి వర్షిణి గారు, మీకు ఏ బట్టలు నచ్చాయో, ఏ బట్టలు కంఫర్ట్గా అనిపిస్తాయో అవన్నీ తీసుకోండి అన్నాడు అతను. ఇప్పుడు ఇంత పెద్ద షాపింగ్ మాల్కి ఎందుకండి, చీరలు నాకు బాగానే ఉన్నాయి, కంఫర్ట్గానే ఉన్నాను కదా అంటూ మొహమాటంగా చెప్పింది వర్షిణి. మీరు చీరలో ఎంత కంఫర్ట్గా ఉన్నారో నిన్ననే అర్థమైంది, కానీ పదండి ముందు లోపలికి అంటూ ముందుకు నడవబోతున్న అతనితో, అంటే అది ఇక్కడ రేట్లు కూడా చాలా ఎక్కువ ఉంటాయి కదండి, మామూలుగా బయట ఏవైనా బట్టలు తీసుకుందాం అంది వర్షిణి కాస్త ఇబ్బంది పడుతూ. అర్థమైంది, మీ ప్రాబ్లం అదన్నమాట. ఇవి కూడా మామూలు బట్టలే అండి, హీరోయిన్స్ వేసుకునేలా మరీ ట్రెండీగా ఉన్నవైతే మాత్రం కాదండి అంటూ నవ్వాడు అతను. అయినా ఇప్పుడు రేటుతో మీకేంటి పని, ముందు తీసుకోండి అని అతను బలవంతం చేయటం వల్ల తప్పనిసరి పరిస్థితుల్లో బట్టలు తీసుకునేందుకు చుడీదార్ సెక్షన్ వైపు వెళ్ళారు. డ్రెస్సులు సెలెక్ట్ చేసుకునేందుకు వెళ్ళినా ఏ బట్టలు తీయాలో, ఏది తనకి సూట్ అవుతాయో అర్థం కాక కన్ఫ్యూజ్ అయింది వర్షిణి. ఎప్పుడూ పూర్ణగారు ఇచ్చిన బట్టలు వేసుకోవటమే తప్ప ఇది కావాలి అని అడగటం కానీ, ఇది నచ్చింది అని చెప్పటం కానీ తెలియని వర్షిణి ఒక్కసారిగా షాప్లో అన్ని రకాల బట్టలు చూసేసరికి అయోమయంలో పడిపోయింది. తన అవస్థను అర్థం చేసుకున్న అతను, వర్షిణి గారు ఇటు రండి అని అక్కడ హ్యాంగ్ చేసి ఉన్న కొన్ని డ్రెస్సెస్ చూపించాడు. అవి వర్షిణికి కూడా బాగా నచ్చాయి. వెంటనే దగ్గరగా వెళ్ళి చూసింది. కానీ రేట్లు ఆకాశంలోకున్నాయి. మళ్ళీ మొహం చిన్నబుచ్చుకుని, వద్దండి, ఇవి పార్టీవేర్ డ్రెస్సెస్ కదా, రెగ్యులర్ యూస్కి బాగోవు, ఇంకేమైనా చూద్దాం అంది వర్షిణి. మళ్ళీ రేట్ ఎక్కువగా ఉంది వద్దు అంటే అతను ఏమంటాడో అన్న భయంతో. పార్టీవేర్ అంటే పార్టీలకు వెళ్తేనే వేసుకోవాలని కాదు కదండి వర్షిణి గారు, మనకి కంఫర్ట్గా ఉన్నప్పుడు ఇంట్లో కూడా వేసుకోవడానికి పనికొస్తాయి. ముందు అందులో అని నుదుటిపై వేలుతో తట్టుకుంటూ ఉండండి చెప్తా అని ఒక 5-6 సెట్లు తీసుకుని వచ్చి వర్షిణి చేతుల్లో పెట్టి, ఇవి ట్రయల్ రూమ్లో ట్రై చేసి రండి, ఏవి సూట్ అయ్యాయో చూసి తీసుకుందాం అన్నాడు. ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని వర్షిణి వస్తూ ఉంటే బాలేదు అన్న మాట నోటి వెంట రావడానికి కూడా ఆస్కారం లేనంత అందంగా అఫీషియల్గా ఉంది వర్షిణి ఆ బట్టల్లో. నిజంగా ఆ డ్రెస్సెస్ వర్షిణి కోసమే డిజైన్ చేశారా అన్నట్లు ఫిట్గా గ్రేస్ లుక్తో వర్షిణి అందాన్ని మరింత పెంచేలా ఉన్నాయి. ఎన్ని డ్రెస్సెస్ వేసుకుని వచ్చినా ఒక్కటి కూడా బాగుంది అని చెప్పకుండా అలా చూస్తూ అతను ఉండడంతో, ఇవేమీ బాలేనట్లున్నాయండి, మీకు కూడా నచ్చలేదు కదా, అందుకే చెప్పాను నాకు ఇలాంటివి సూట్ అవ్వవు, ఇంకెక్కడికైనా వెళ్ళి చూద్దామని, అందులోని ఇవి చాలా ఫిట్టింగ్గా ఉన్నాయి అంది వర్షిణి కాస్త మొహమాటంగా తలదించుకుని. సరే అయితే పదండి వర్షిణి గారు, బయలుదేరదాం అని అన్నాడు అతను. కౌంటర్ దగ్గరకు వెళ్ళి, ఇప్పుడు వర్షిణి గారు ట్రై చేసిన డ్రెస్సెస్ అన్నీ ప్యాక్ చేయండి అని అతడు అనేసరికి ఆశ్చర్యపోయింది వర్షిణి. అయ్యో అన్నీ వద్దండి, అనవసరమైన ఖర్చు, ఒకటో రెండో తీసుకోండి సరిపోతాయి అంది కంగారుగా.
చెబుతున్న వర్షిణి వైపు కొంచెం కోపంగా తను చూసేసరికి, అంటే అది ప్రస్తుతం నేను ఉన్న పరిస్థితుల్లో ఇలా ఒంటికి హత్తుకునేవి తీసుకునే కన్నా వేరే ఏమైనా తీసుకుంటే బాగుంటుంది అని వర్షిణి నసుగుతున్నా వినకుండా అవన్నీ ప్యాక్ చేసి బిల్ వేయండి అన్నాడు అతను. ట్రై చేసిన అన్ని డ్రెస్సులు ప్యాక్ చేయమని చెప్పి బిల్ కౌంటర్ దగ్గర 80,000 బిల్ కట్టి సామాన్లు కారులో పెట్టమని చెప్పి పదండి వర్షిణి గారు అన్నాడు. 80,000? అనవసరంగా ఎన్ని బట్టలు కొనిపించుకుని అతనికి ఇబ్బంది పెట్టాను. వద్దు అంటూ ఉంటే వినకుండా అన్నీ తీసేసుకున్నాను. ప్రస్తుతం నేనున్న పరిస్థితుల్లో అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. పైగా నా వల్ల అనవసరంగా వీళ్ళకి చాలా ఇబ్బంది అవుతోంది అని ఆలోచిస్తున్న వర్షిణి వైపు చూసి, ఏంటండి వర్షిణి గారు, ఏదో కోటి రూపాయల లాటరీ పోగొట్టుకున్నట్టు ఎప్పుడు విచారంగా మొహం పెడతారు? సరదాగా బయటకు వచ్చినప్పుడైనా కాస్త నవ్వితే మీ సొమ్మేం పోతుంది అన్నాడు అతను డల్గా మొహం పెట్టి. ఏంటండి ఇది, ఏదో సూట్ అయిందో లేదో చూడటానికి ట్రై చేయమని చెప్పారని చేశాను. ఆ మాత్రం దానికి అన్నీ కొనేయాలా? చిన్న షాప్కి వెళ్తే 4-5 వేలలో అయిపోయేది కదా. అనవసరంగా అంత డబ్బులు ఖర్చు పెట్టాలా? నాకు చాలా గిల్టీగా ఉందండి. మీరు అడగగానే కొంచెం కూడా మొహమాటం లేకుండా వచ్చి నాకు నచ్చినవన్నీ కొనుక్కున్నట్లు అనిపిస్తోంది అంది కాస్త అసహనంగా వర్షిణి. మీకు నచ్చినవి నేను ఒక్కటి కూడా కొనలేదు వర్షిణి గారు అన్నాడు అతను వర్షిణి వైపు సూటిగా చూస్తూ. ఏంటండి మీరు అనేది? అంటే ఇప్పుడు తీసుకున్నవి నాకు కాదా అని అమాయకంగా అడిగింది వర్షిణి. అదండి ఈరోజు ఎపిసోడ్. అంటే ఇప్పటి వరకు షాపింగ్ చేసింది ముందు వెనక చూడకుండా ప్యాక్ చేయించి డబ్బులు కట్టి తీసుకున్నవి వర్షిణి కోసం కాదంటారా? బైక్ మీద వచ్చిన వాళ్ళు కారులో బట్టలు పెట్టమని ఎలా అన్నారు అనే సందేహాలు మీకు కూడా కలుగుతున్నాయి కదా. ఆ సందేహాలు తీరాలంటే రేపటి వరకు వెయిట్ చేయక తప్పదండోయ్. రేపటి ఎపిసోడ్లో ఇంకా బోలెడు విషయాలు తెలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్. మీరు మాత్రం లైక్స్ అండ్ కామెంట్స్ మర్చిపోకండి. బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.